నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని పెద్దముల్ మండల కేంద్రంలో గల అంతారం తాండా దగ్గరలో యువజన కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో యువకులు రంజిత్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని, పనిచేసిన వారికి మంచి ప్రోత్సాహం లభిస్తాయని, తప్పక రంజిత్ రెడ్డిని గెలుపొందించాలా పనిచేయాలని, రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ మహేష్, దారాసింగ్, లొంకా నరసింహులు, కావలి సంతోష్, వెంకటేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు మనోహరన్న గారిని సతీష్ రెడ్డి గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. హలో.
అవుతుంది. దాన్ని అందరూ కూడా మీరు యువజనులే, మీరే యూత్ అంతా కూడా మీరు అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు బిల్లు ఇవ్వకుండా మాకు పైసలు ఏంటి అని అడుగుతా ఉన్నారంట. దాన్ని మీరంతా కూడా ఎక్కడిదక్కడనే అలర్ట్ కండి దయచేసి. ఎవరు మార్చి ఫస్ట్ నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి బిల్లుని ఏడు వందల రూపాయలు ఎవరికైతే వస్తుందో దాంట్లో ఒక రూపాయి కూడా ఎవరు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కు కట్టవలసిన అవసరం లేదు. ఇది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఎవరన్నా అధికారులు అడిగితే మీరు నాకు చెప్పండి, అధికారాన్ని బంధించండి, అవసరం అనుకుంటే అధికారిని సస్పెండ్ అయినా చేద్దాం. కానీ ఒక్క రూపాయి మన మన దగ్గర నుంచి మన ఊర్లలో ఆ పేద బీద బడుగు బలహీన వర్గాల నుంచి ఏ ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. దాంట్లో యువజనులు మీరందరూ కూడా యూత్ ముందుండి నడుము బిగించి ఖచ్చితంగా మన వాళ్ళకు మీరు సహాయం చేసుకో చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మనం ఆ రోజు చెప్పినాం, సిలిండర్ కూడా మనం ఏదైతే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నామో మిగతాది కూడా బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళకి నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. మనకు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ కొంచెం ముందు, ఎంపీ కొద్ది కొద్దిగా ముందు వచ్చింది కనుక వాళ్లకు క్లియర్గా మనం జీవో రూపకంగా ఇవ్వలేకపోయినాం. అదే ఏ రోజైతే మనము ఐదు వందల సిలిండరు రెండు వందల యూనిట్లకు ఆ రోజు అయితే ప్రవేశపెట్టినామో అదే రోజు జీవో రావడం, మనకు మహబూబ్నగర్తో అనుసంధానంగా ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా కనుక మనకు కొద్దిగా ఇబ్బంది అవుతా ఉన్నది. దీన్ని అందరూ కూడా మీరు గమనించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. మార్చి నుంచి ఖచ్చితంగా వాళ్లకు ఐదు వందల రూపాయలకి సిలిండర్, మిగతా అమౌంట్ కూడా బ్యాంక్ అకౌంట్లో వేసే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి. దయచేసి మేము వేపిస్తామని చెప్పి మన అక్కలకు, మన అమ్మలకు అందరికీ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం. రేపు పొద్దుగాల వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు. దీనిపైన మీరు నొక్కి చెప్పవలసిన బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా ఒకసారి మీకు అందరు కూడా తెలియజేస్తామని సోదరులారా. ఇదే కాకుండా మేము గతంలో చెప్పినాం, ఆ రోజు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. మూడు వేల ఐదు వందల ఇల్లు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మనకు జూన్ మూడు తారీఖు నాడైతే మనకు కోడ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇళ్ళన్నీ కూడా మీరు ఎవరెవరికి ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో ఇల్లు రాసివ్వండి. ఆ రోజే నేను చెప్పినా నేను ఖచ్చితంగా మీ యూత్ తరపు నుంచే ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీలో ఐదు మందిలో ఖచ్చితంగా ముగ్గురికి తగ్గకుండా తీసుకుంటామని చెప్పినా, అదే ప్రకారం తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనే మీ యూత్ని ఎంకరేజ్ చేస్తాం. ఖచ్చితంగా రేపు లోకల్ బాడీస్ లో కూడా సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, సొసైటీ చైర్మన్స్ కానివ్వండి, ఖచ్చితంగా యూత్ని ఎంకరేజ్ చేస్తాం. మీరంటే మీ సామర్థ్యం నిరూపించుకోవాలి. మీరు వర్క్ చేయండి, నేనుంటా కుదరదు. మీకు ఒక చక్కటి అవకాశం ఇది. మీ బూతులలో ఎక్కడైతే మీరు పనిచేస్తారో అక్కడ మెజార్టీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా నేను నేను చేస్తాను. నేను మీ గతంలో చెప్పిన, నేను మీకు నేను ఒక నాయకుడిలాగా కాదు, ఒక సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పిన. నేను నాలుగు నెలల దాదాపుగా నూరు నూట ఇరవై రోజులు అయితే ఉంది. వంద రోజులు మీకు తాండూరునే ఉంటా ఉన్నాను. ఎక్కడ కూడా పోతలేను. రోజు వంద రోజులకు తగ్గకుండా నేను తాండూరులో ఉన్నా. మిగతా ఇంకా నాలుగున్నర సంవత్సరాలు కూడా మీకు ఎప్పుడు కూడా ఎల్లబెల్లలు అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఇవన్నీ కూడా తాండూరుని అభివృద్ధి చేసుకుందాం. మీరు ఒకటే ఇదే కాకుండా రేపు ఇండ్లు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్పండి. జూన్ మూడు తారీఖు నాడు మీకు కావాల్సినటువంటి ఇండ్లన్నీ కూడా ఇస్తాం. ఇప్పటికే తాండూరుకి మా ఎమ్మెల్యే గారికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెప్పవలసినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, జనాలు ఖచ్చితంగా రైతులు కూడా అడుగుతా ఉన్నారు, మాకు రుణమాఫీ ఏమైందని చెప్పి. మేము కూడా చెప్తా ఉన్నాం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు, ఫిఫ్టీన్త్ రోజు నేను రుణమాఫీ చేస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. నన్ను కూడా నిన్న మొన్న అక్కడక్కడ ఊర్లలో అడిగితే అవసరం అనుకుంటే జూ మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ రోజు మేము రుణమాఫీ చేయకుంటే హౌస్ నేను రిజైన్ అయినా చేస్తా కానీ ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పినాం. మీరు కూడా ఆ విధంగా ఖచ్చితమైనటువంటి కాన్ఫిడెన్స్ మన రైతాంగానికి, రైతన్నలకు ఇంటింటి దగ్గర తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. మన ఊర్లోనే కొద్దిగా రచ్చకట్టకడ కూర్చుంటాం చాలా మంది, కూర్చొని ఈయన రుణమాఫీ చేయలేడు, ఆయన అది చేయలేడు అని చెప్తారు. అప్పుడు కూడా మేము ఆగస్టు పదిహేను తారీఖు నాడు ఖచ్చితంగా చేస్తున్నాం, దానికి ఎంత బెట్టైనా సరే అని చెప్పి వాళ్ళతో ఛాలెంజ్ చేసి మీరు అప్పరెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది, దయచేసి ఆ గ్రామంలో మేము చేస్తాము అని చెప్పి వాళ్ళని ఒప్పించి మెప్పించి తప్పకుండా వాళ్ళకి నమ్మకం కలిగించేటువంటి బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకుల పైన ఖచ్చితంగా ఉంది. రేపు ఈ సమస్యలు ఎదురైనప్పుడు మీకు పదిహేను తారీఖు నాడు, ఆగస్టు పదిహేను తారీఖు నాడు మీకు మీకు అందరూ కూడా మాఫీ చేపించే బాధ్యత నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీరు అడిగినటువంటి ఇండ్లన్నీ కూడా ఇండ్లు ఇండ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని చేసుకుందాం. వీటినైతే మీరు ఖచ్చితంగా ఊర్లలో మాత్రం డోర్ టు డోరు ప్రతి ఒక్కరికి తెలియజేసి తెలియవలసిన అవసరం ఉంది. ఇంకొకటి కూడా మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి, గత పది సంవత్సరాల నుంచి ఈరోజు బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్ సెంట్రల్లో పరిపాలిస్తూ ఉంది. ఆ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మాకు ఒక అవకాశం ఏంటి, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇదంతా కూడా యువకులు మీరు గమనించుకోవాలి. మీరు చెప్పాలి ఖచ్చితంగా ఇది ఊర్లలో ఎక్కడ పది సంవత్సరాల నుంచి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చిండో దీనిపైన ఆలోచన చేసి ఎక్కడున్నాయి మీరు ఉద్యోగాలు, భాజపా పది సంవత్సరాల నుంచి చేసిందేముంది, మళ్ళొకసారి మీకు మాకు ఒక అవకాశం ఏంటంటున్నారు, అవకాశం ఇస్తే మీరు ఏం చేస్తారని చెప్పి దీనిపైన కూడా ఫోకస్ చేసి ప్రతి ఇంట్లో యువకులకు కానివ్వండి, పెద్ద మనుషులకు కానివ్వండి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన, మీ పైన కూడా మనందరిపైన ఉందని చెప్పి ఒకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇంకోటి ఒకటి ఆయన ఆ రోజు చెప్పిండు, ఆ రోజు ఐదు వందల నోట్లు కానీ వెయ్యి రూపాయల నోట్లు కానీ రద్దు చేయడం జరిగింది. ఆ రోజు రద్దు రద్దు చేసినప్పుడు ఏం చెప్పిండు, అమ్మలారా చెల్లెలారా మీ ఇనుప పెట్టెలలో ఉన్నటువంటి డబ్బులు కూడా తీసుకొని పోయి అవన్నీ తీసుకురండి అంటే మొత్తం రద్దు చేసినప్పుడు చెల్లవు కనుక మొత్తం అన్ని కూడా చేసినాం. ఆ రోజు జన్ధన్ జన్ధన్ అకౌంట్లు అన్ని తెరవండి, మీరు ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పిండు నరేంద్ర మోడీ గారు. దీన్ని కూడా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి అమ్మకు తెలియవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది తీసుకుపోయినప్పుడే మొన్న ఆరు గ్యారంటీలు మనం ఇస్తామని చెప్పి ఏదైతే మన ప్రజలకు నమ్మకం కలిగించినామో వాళ్ళు గత పది సంవత్సరాల పైన ఈ రెండింటి పైన కూడా ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు కొడుతున్నటువంటి నరేంద్ర మోడీ ఎందుకు కొట్టలేడు, ఎందుకు కొట్టలేడు, ఆ రోజు చెప్పిండు ఎందుకు చేయలేడు అని చెప్పి దీనిపైన కూడా మీరు ఖచ్చితంగా చెప్పవలసినటువంటి బాధ్యత మీ పైన చాలా ఉందని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి కూడా ఆ రోజు చెప్పిండు ఆయన, రైతులకు ఆదాయము రెట్టింపు చేస్తానని చెప్పిండు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పి రైతులను నడ్డి విరిగేలా మళ్ళీ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టండి కానీ రైతులకు ఆదాయం ఎక్కడ కూడా రెట్టింపు చేయలేడు. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం గ్రామాల్లో చెప్పవలసిన అవసరం ఉంది. దయచేసి రైతులను నడ్డి విరగొట్టిన నల్ల చట్టాలను తీసుకొస్తే ఆ రోజు భారతదేశం అంతా కూడా ఏకమై, రైతాంగం అంతా కూడా ఏకమై దాదాపు ఒక పదహారు నెలలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాననక ఎండనక చల్లనక పదహారు నెలలు రోడ్ల మీదే వంట వార్పు చేసుకొని ఆ నల్ల చట్టాలని నరేంద్ర మోడీ గారి మెడలు వంచి రద్దు చేసుకున్నారు. కానీ నరేంద్ర మోడీ తనంతకు మాత్రం తను రద్దు చేసుకోలేడు. ఈ విషయాన్ని కూడా మన రైతాంగానికి ఖచ్చితంగా మన గ్రామాల్లో చెప్పవలసినటువంటి బాధ్యత మన అందరిపైన మన పైన ఉందని చెప్పి కూడా మీరు మీ పైన ఇంకా ఎక్కువ ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ.
ఇవాళ తాండూరులో, తాండూరు పట్టణంలో ఇక్కడ రాములవారి గుడి ఉంది. ఇక్కడ ఉన్న పెద్దవోలు మండలంలో ప్రతి ఊర్లో ఎక్కడో అక్కడ రాములవారి గుడి ఉంటుంది. గుడి లేకుండా అక్కడ విగ్రహాలు పెట్టి శ్రీరామనవమి చేస్తాం. ఇలా అయోధ్యలో ఏం జరిగింది విచిత్రంగా అంటే, వాళ్ళ ఊర్లో రాములవారి గుడి లేకపోతే కట్టుకున్నారు అంతే. ఏం జరిగింది అయోధ్యలో? మన ఊర్లో అరనాడు ఉంది, వాళ్ళ ఊర్లో గుడి లేకపోతే రాములవారి గుడి కట్టుకున్నారు. దాని విచిత్రం ఏంది? మన ఊర్లో ఎప్పుడో ఉంది కదా. మన భద్రాచలంలో ఉంది, మన తాండూరులో ఉంది, మన పెదవోళ్ళు ఉంది, మన పక్కనున్న ఊర్లో ఉంది. ప్రతి ఊర్లో ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా వేరే వేరే పార్టీలు ఉన్న యూత్ అసోసియేషన్ నుంచి ఇలా శ్రీరామనవమి చేస్తుంటారు. రాముడికి చేస్తారు, కృష్ణుడికి చేస్తారు, ఇలా మస్జిద్ చేస్తారు, చర్చి చేస్తారు. ఎక్కడికక్కడ ఏ దేవుడికి ఆ దేవుడు ఉన్నారు పూజలు చేసుకుంటారు. కొత్తగా జరిగింది ఏంది ఇలా అయోధ్యలో అంటే, అయోధ్యలో రామ మందిరం లేదట, కట్టుకున్నారు. ఓకే, అక్కడ ఉన్న వాళ్ళు మొక్కుతారు. ఎప్పుడన్నా అటు పక్క మనం పోతే మనం కూడా మొక్కుతాం. కానీ ఇలా అయోధ్యలో గుడి కడితే దేశం మొత్తం ఇలా నరేంద్ర మోడీ కోట్లు వేయాలి, బీజేపీ కోట్లు వేయాలంటే నువ్వు పనిచేస్తే ఓట్లు వేస్తారు. ఇలా దేవుని పేరు మీద ఓట్లు కొల్లగొట్టాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి, ప్రజల మధ్యన చిచ్చు పెట్టాలి, మతాల చిచ్చు పెట్టాలి, కులాల చిచ్చు పెట్టాలంటే ఎవ్వడు నమ్ముతానికి సిద్ధంగా లేడు. ఇక్కడ యువకుల్ని, విద్యార్థుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ బీజేపీ ఎక్కడ ఉంది? ఇలా సేవల కాన్స్టిట్యున్సీలో మొత్తం తాండూరులో అక్కడ ఇక్కడ ఎక్కడ ఉందంటే ఎక్కడ లేదు. ఇలా విశ్వేశ్వరరెడ్డి గారిని చూసి ఓటేయంటే విశ్వేశ్వరరెడ్డి గారు సామాన్యమైన వ్యక్తి, ఆయన ఒక కార్పొరేట్ పీపుల్, ఆయన ఒక మనకు సామాన్యులకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు, జడ్పీటీసీలకు, మండల ప్రెసిడెంట్లకు అందుబాటులో ఉండే వ్యక్తి కాదు. ఇవాళ మనకు ఇక్కడున్న పెద్దలు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు కానీ, రంజిత్ రెడ్డి గారు కానీ, ఇక్కడున్న నాయకులు కానీ ఇవాళ కనీసం ఫోన్ చేస్తే అర్ధ గంటకు గంట కన్నా రీచ్ అవుతాం. ఇవాళ ఆయన రీచ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక నాటకం, బీజేపీ పార్టీ ఒక నాటకం, దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇప్పటిదాకా పనిచేసింది ఒక లెక్క అయితే ఈ పద్నాలుగు రోజులు పనిచేసేది ఒక లెక్క. ఇవాళ కొంత ఇవాళ పెద్ద నాయకులు మాకు వచ్చిరా రాలేదా, మమ్మల్ని మందలిచ్చిరా మందలేదా, ఇవాళ ఎమ్మెల్యే గారు కలిసిర్రా, జడ్పీటీసీ గారు కలిసిర్రా, ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ కలిసిర్రా, ఇవన్నీ ఎలక్షన్ తర్వాత తప్పులు ఒప్పులు ఉంటే సమీక్షలు చేసుకోవచ్చు.
మరి ప్రతి ఒక్కరు మన పెద్దలు పిసిసి అధ్యక్షులు, అప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను ప్రతి ఇంటికి తిరిగి రేపు మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే తప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఇంటింటికి తిరిగి చెప్పడం జరిగింది. అదే రీతిలో మనం కష్టపడి చెప్పినందుకు మన మాట విని ప్రజలు మనం నమ్మి ఓటేసిండ్రు. మరి మనం తాండూరు నియోజకవర్గానికి పెద్దలు మనోహర్ రెడ్డి అన్నను మనం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకున్నాం. మరి ఆ ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో మనం నాలుగు గ్యారంటీలను అమలు చేసుకున్నాం. చాలా మంది ఏంటంటే ఇంకా ఇయ్యలేరు చేయలేరు అనేది కాదు. ఈ నాలుగు గ్యారంటీలు అమలు చేసుకున్న తర్వాత మిగిలింది మన ముఖ్యంగా రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ అనేది మనకు ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల పదిహేనో తారీఖున మొత్తం రాష్ట్రం మొత్తంలో రెండు లక్షల లోపు ఉన్న రుణాన్ని రైతులకు మాఫీ చేస్తా అని కూడా చెప్పడం జరిగింది. దీనికి మనం ప్రజల్లో ఇచ్చిన నాలుగు గ్యారంటీ మరి ఐదో గ్యారంటీ రుణమాఫీని కూడా ఇంటింటికి తిరిగి మనం జనాల్లో తీసుకువెళ్ళాలి. తీసుకొని వెళ్ళి మన అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు వేల చిల్లర ఓట్లతో గెలిచినాం. కానీ ఇప్పుడు ఈ ఆరు వేలు కాదు, ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం లేదు మనకు, ఎవరు అండా లేరు, పోలీసు వాళ్ళు లేరు, మరి అధికారులు మన ఇంట లేరు. ఎవరు లేని రోజుల్లో కష్టపడి మనం గెలిచినాం. ఈరోజు ఎవరి యొక్క మనకు దౌర్జన్యం ఉండదు. మనము ప్రతి ఒక్కరం మనం స్వాతంత్రంగా పోయి ఈ మనమే వెనుకబడి ప్రతి ఓటర్ను మాట్లాడి వారితోటి ప్రత్యేకంగా ప్రతి ఇంటికి తిరిగి ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మనం ఓట్లు వేయించుకుంటే దాదాపుగా తాండూరు నియోజకవర్గం నుంచి మనము దాదాపుగా ఇరవై ఐదు వేల ఓట్లు ఇక్కడ నుంచి మెజార్టీగా మనం ఇవ్వాలి. ఎందుకంటే
లేదు. అటువంటి స్థాయిలో మనం ఎంత మెజారిటీ రాకపోతే మాత్రం ఈరోజు ఏదో బీజేపీ వేవ్ ఉందని చెప్పి మతాల పేరు కులాల పేరు చెప్పి ఏదైతే రాజకీయం చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టడంలో పూర్తి బాధ్యత మన యువకుల పైన ఉంది, మన పైన ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు మనం గ్రామాలలో వెళ్ళి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇంతవరకు బీజేపీ పది సంవత్సరాల నుంచి ఉన్నది కదా, పాలిస్తున్నారు కదా, దాంట్లో నీవు లబ్ధి పొందిన మీరు లబ్ధి పొందింది ఏంటి, మీ కుటుంబానికి వచ్చిన లబ్ధి పొందింది ఎవరైనా ఒక్క కార్యకర్తనైనా ఎక్కడైనా పేరు చెప్పి చెప్పగలుగుతాడా? బీజేపీ నుంచి నేను ఫలానా దాన్ని నేను లబ్ధి పొందినా, ఈ రోజు నేను దీన్ని బాధపడ్డా, మోదీ గారి నుంచి నేను బాధపడ్డా, మనమే మీరైనా చెప్పండి ఎవరైనా ఒకరు ఏదైనా ఉందా? అదే కాదు, మనం ఏదైతే పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలన విసిగిపోయి వచ్చిన గత ముప్పై రోజులు తొంభై రోజుల పాలన లోపల మనము వచ్చిన నాలుగు గ్యారంటీలను అమలు చేసుకొని ప్రతి ఒక్క ఇంటి లోపల కూడా ఒక గ్యారంటీని అనుభవిస్తున్నాము, మనము పథకాలను అనుభవిస్తున్నాము. అంటే కాంగ్రెస్ పార్టీ గొప్పనా బీజేపీ గొప్పనా అంటే ఒక్క విషయాన్ని కూడా మనం అందరం కూడా తీసుకో మోటుగా ఊళ్ళల్లో పోయి మనం చెప్పవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఊళ్ళల్లో ఏమవుతుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో నలుగురు కార్యకర్తలు ఉంటారు, ఆ బీజేపీ నలుగురు పోయి నాలుగు నాలుగు సార్లు చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు యాభై మంది ఉన్నారు కానీ రెండు సార్లు కూడా వస్తలేరన్న టాక్ అయితే వస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడో అక్కడ పని చేసుకొని ఇంకా ముందు మన రంజిత్ అన్న గారి గెలుపు కోసం మనం అందరం కూడా సహాయశక్తుల కృషి చేశామో తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.